సూర్యాపేట సబ్ డివిజనల్ పరిధిలో పోలీస్ స్టేషన్ల నందు నమోదు కాబడిన పాత నేరస్తులకు, హిస్టరీ షీట్స్ కలిగిన వ్యక్తులకు, గంజాయి కేసులో ఉన్న నిందితులకు ఈ రోజు సూర్యాపేట పట్టణంలో రవి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ నందు సూర్యాపేట డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ చట్టాల గురించి, వ్యక్తిగత ప్రవర్తనల గురించి, ప్రవర్తనలో మార్పుల గురించి, చట్ట పరిధిలో నడుచుకోవడం మొదలగు అంశాల గురించి అవగాహన కల్పించారు. అలవాటుగా సమస్యలు సృష్టించే వారిని, నేరాలకు పాల్పడే వారిని, గంజాయి రవాణా వినియోగం చేసేవారిని హెచ్చరించారు. అలవాటుగా అదే రకమైన నేరానికి పాల్పడితే పీడీ యాక్ట్ నమోదు చేసి జైలుకు పంపుతామని తెలిపారు. ఎవరైనా వ్యక్తులు ఇతరులను ఇబ్బందులకు గురి చేయడం, సమస్యలు సృష్టించడం, సమస్యలు సృష్టించే వారిని ప్రోత్సహించడం, సహకరించడం లాంటివి చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సూర్యాపేట డివిజన్ పరిధిలో పోలీస్ స్టేషన్ల నందు పాత నేరస్తులుగా ఉన్న గంజాయి రవాణా వినియోగం కేసులో ఉన్న సుమారు 200 మంది హాజరయ్యారు. సమావేశం నందు సూర్యాపేట డివిజన్ డీఎస్పీ ప్రసన్న కుమార్, సర్కిల్ ఇన్స్పెక్టర్లు వెంకటయ్య, రాజశేఖర్, నాగేశ్వరరావు, నరసింహారావు, స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ రామారావు, డివిజన్ పరిధి ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
చట్టాలు అనేవి మనకి ఎన్నో సంవత్సరాల క్రితం ప్రజల మధ్యలో సత్సంబంధాలు, శాంతియుత వాతావరణం, అలజడి లేకుండా, గొడవలు లేకుండా ఎవరి మార్గంలో వాళ్ళు పయనించడానికి ఈ చట్టాలని తీసుకొచ్చినాం. ఆ చట్టాలను అమలు చేసేటువంటి క్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు మనం ఈ చట్టంలో చూసుకుంటే 1861వ సంవత్సరంలో మనకు ఇండియన్ పీనల్ కోడ్ మనకు అమల్లోకి వచ్చింది. 1861వ సంవత్సరం. ఇప్పటికి దాదాపు 150 సంవత్సరాలు దాటినాయి. 150 సంవత్సరాలు దాటినటువంటి క్రిందట మనకి ఇండియన్ పీనల్ కోడ్ రాయడం జరిగింది. మనందరికీ తెలుసు ఏది, ఈవెన్ ఈ చట్టాలు రాకముందు కూడా తెలుసు ఏది మంచి ఏది చెడు. మనందరికీ కూడా భగవంతుడు మనం పుట్టినప్పుడు ప్రతి ఒక్కరికి కొంత మేధస్సును అనేది ఇవ్వడం జరిగింది. అదే మనం మైండ్. ప్రతి ఒక్కరికి 1200 గ్రాములు, 1300 గ్రాములు మేధస్సుని మనకి ఇచ్చినాడు. కానీ ఆ మేధస్సు అనేది మనం పెరిగే క్రమం, మనం పెరిగే పరిస్థితులు, మన తోటి వయస్కులు, మన ఇంట్లో ఉన్న పరిస్థితులు, లేకపోతే మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు, మనం చేసే పని, వీటన్నిటి వల్ల మంచి చేయాలా చెడు చేయాలా అనేటువంటిది డిపెండ్ ఉంది. మన చుట్టూ ఉన్న జనం, మన ఫ్రెండ్స్ అయితేమి, మన ఇంటి బంధువులు అయితేమి, మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. మీకు చెప్తున్నాను, 1861వ సంవత్సరంలో మనకు అమల్లోకి వచ్చినటువంటి చట్టంలో వాస్తవానికి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని తిడితే ఏ సెక్షన్ కింద కేసు అవుతుంది, ఎంత శిక్ష ఉంటుంది అనేది అప్పుడే రాయబడ్డది. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చేయితోటి కొడితే ఎంత శిక్ష ఉంటుంది, ఏ సెక్షన్ కింద ఉంటుంది అనేది రాయబడ్డది.
ఇంకొక వ్యక్తి, అదే వ్యక్తి ఒక కర్రతోటో ఒక మొద్దు వెపన్తో కొడితే ఎంత శిక్ష ఉంటుందని రాయబడ్డది? పదునైనటువంటి ఆయుధంతో కొడితే ఎంత ఉంటుందని రాయబడింది? మనిషిని ఆయన ప్రాణం పోయేటట్టు కొడితే ఏ శిక్ష ఉంటుందో రాయబడ్డది. ఇన్ని ఉన్నప్పటికీ, ఇన్ని కట్టుబాట్లు, ఇంత క్షుణ్ణంగా మరి ఇప్పుడు చూడండి, తిడితేనే ఒక 3 నెలల జైలు శిక్ష పడుతుంది తిడితే అని అంటే మనం నిజంగా ఇంకొక వ్యక్తిని బాధిస్తామా? బాధించం. ఇవన్నీ మనకు తెలుసు. మరి ఎందుకు చేస్తున్నాం? మనలో ఉన్నటువంటి కండబలమో, మనలో ఉన్నటువంటి ధనబలమో, లేకపోతే మన చుట్టూ జనాలు చేరిరనో, ఇంకేదో నాకు అనుకోని బలం వచ్చిందనో మనం తప్పు చేస్తాం. సో మనం దీన్ని అధిగమించడానికి, దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్. అందులో భాగం పోలీస్, న్యాయస్థానాలు, విచారణ, శిక్ష. తెలిసో తెలియకనో, ఆవేశపూరితంగానో, ఎమోషన్కు లోనయ్యో మనం తప్పులు చేసినప్పుడు మనం మర్చిపోతున్నాం. ఈరోజు మనకు కలిగితే పెయిన్ ఇంకొకరికి కలిగితే పెయిన్ అని మనం అనుకుంటలేము. మనకు కలిగితే బాధ ఇంకొకరికి కలిగితే బాధ అనుకుంటలేము. ఒకవేళ ఇంకొక వ్యక్తి మనల్ని ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెడుతున్నాడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం పోలీసునో న్యాయస్థానాన్నో ఆశ్రయించి ఖచ్చితంగా న్యాయం పొందాలి. మనం ఎప్పుడైతే చట్టాన్ని చేతిలోకి తీసుకొని మనం సమాజంలో అలజడి, అశాంతి, మీ అందరి ద్వారా ఒక మంచి శాంతియుతమైనటువంటి వాతావరణం, శాంతియుతమైనటువంటి సమాజాన్ని నిర్మిద్దామని మేము అందుకోసమే ఏం చేసినాం, ప్రతి విలేజ్, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విలేజ్, శిల్పకుంట్ల అయితేమి, వెలిశాల అయితేమి, మిర్యాల అయితేమి, కుక్కడం అయితేమి, కలకోవ అయితేమి, చింతలపాలెం అయితేమి, రఘునాథపాలెం అయితేమి, అండ్ మునగాలలో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విలేజ్, ప్రతి విలేజ్కి మేము తిరిగినాం. పోలీస్ ప్రజా భరోసా అనేటువంటి కార్యక్రమం పెట్టినాం. అక్కడ ఏం చెప్తున్నాం? ప్రజలు ప్రశాంతంగా ఉండండి, చట్టాల మీద అవగాహన చేస్తున్నాం, నేరాలు చేయొద్దు, చేసేవాడిని, తప్పు చేసేవాడిని ఖచ్చితంగా మనమే ఊర్లో పెద్ద మనిషిగా ఉండి వాణ్ణి మనం చట్టానికి పట్టియాలి. ఎప్పుడూ కూడా న్యాయాన్ని సమర్థించాలి. ఈరోజు మద్యానికో, మాంసానికో, డబ్బుకో, దేనికో లొంగి మనం ఏం చేస్తున్నాం? ఊర్లో ఉన్న పెద్ద మనిషి తనిఖీలో ఉన్నాయన వీటికి లొంగి అన్యాయాన్ని సమర్థిస్తే సమాజం ఎటు పోవాలి? ఇంకా ఎంత కఠినమైన చట్టాలు రావాలి? ఇప్పటికి వచ్చిన చట్టాలే, మనం 150 సంవత్సరాల నుంచి ఉన్న చట్టాలే నేరాలు చేయొద్దని. మనం ఇంకా నేరాలు చేసే వ్యవస్థను మనం ఇంకా ముందుకు తీసుకెళ్దామా? మనం ఈ భూమి మీద పుట్టి మంచి చేయడానికి కదా పుట్టింది.
మీరందరూ కూడా దాన్ని పెద్దగా ఆలోచించండి. ఇప్పుడు మీరందరూ ఏదో తెలుసో తెలియక చేసారు, దాన్ని తూడ్పుకునే బాధ్యతని, తూడ్చుకోనడమే కాదు, మిమ్మల్ని మీరు ఆదర్శంగా ఉండే బాధ్యతను మీరు తీసుకోండి. తీసుకున్నట్లయితే ఖచ్చితంగా పోలీస్ మీ మీద ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే షీట్స్ ఓపెన్ చేసిరో దాన్ని ఖచ్చితంగా రివ్యూ చేసుకుంటాం. 10 సంవత్సరాల పైచిలుకు ఎవరు కూడా, మీకు తెలుసో తెలియదో, ఒకసారి ఓపెన్ చేసినటువంటి, ఒకసారి పోలీస్ స్టేషన్లో రికార్డులో నమోదైతే, ఒక్కసారి పోలీస్ రికార్డులో నమోదైతే ఆ రికార్డు అట్లనే ఉంటుంది. మనం ఎక్కడ కంప్యూటర్లో చెక్ చేసినా మన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఈవెన్ నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఈయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి వచ్చేస్తాయి. దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ కేసు ఉన్నా వచ్చేస్తుంది. దాన్ని మనం ఇట్లా చెడిపితే చెడిపోయేది కాదు. కానీ తెలిసియో తెలియక చేసి మనం పోలీస్ స్టేషన్ రికార్డులో ఎక్కే విధంగా మనం నెక్స్ట్ జనరేషన్ని తయారు చేయొద్దు. దానికి మీరే సారథులు, మీరే వారధులు కావాలి. అరే బాబు, మీరు ఆవేశపడి ముందుకెళ్ళి తప్పు చేయకు, ఆవేశానికి లోనై మాట ద్వారానో చేతల ద్వారానో ఇంకొకరిని బాధించకు, బాధించినట్లయితే అది నేరం అవుతుంది, తదుపరి దాన్ని మనసులో పెట్టుకొని ఇంకా పెద్ద నేరం కావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మీరందరూ కూడా వాళ్ళందరినీ కంట్రోల్లో పెట్టాలి. ఊర్లో సమాజంలో న్యాయాన్ని సమర్థించండి. తప్పు ఉన్న వ్యక్తిని, ఆ తప్పు ఉన్న వ్యక్తిని మనం ఖచ్చితంగా న్యాయస్థానాల దృష్టిలోకి తీసుకొచ్చి వానికి శిక్ష పడేటట్టు చేయండి. ఖచ్చితంగా మేము ఈ యొక్క 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాల క్రితం నమోదై ఎలాంటి ఇబ్బంది లేకుండా, వయసు ఎక్కువ ఉండి మీరు రోజువారీ మీ పనులలో నిమగ్నమై ఇంకొకరికి ఇబ్బంది లేకుండా ఉన్నారు అంటే ఇప్పుడు మనం తీసేయడానికి ఇబ్బంది ఏం లేదండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని బాధించాలని మాకు ఎప్పుడు లేదు. కానీ మీరు ఖచ్చితంగా, నేను ఇప్పుడే చెప్తున్నాను, నేరం చేయకుండా ఉండడం ఒకటి, నేరంని ప్రోత్సహించకుండా ఉండడం ఒకటి. నేరాన్ని ప్రోత్సహించినా, నేరాన్ని చేసినా, నేరాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి కారణభూతమైన మళ్ళీ ఒక కేసు అయినా క్లోజ్ చేసిన తర్వాత ఒక కేసు అయినా కూడా it will be take very serious. మేము అందుకోసం ఏం చేస్తున్నాం, బైండ్ ఓవర్ చేసేది ప్రాసెస్ దేనికోసం? అరే మనం ఒకసారి ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాం, మనపూర్వకంగా మన లోపల ప్రతిజ్ఞ చేసినాం, ఏమని, నేను ఫలానా తప్పుడు పని చేయను అని అన్నాక మళ్ళీ అటువైపు ఆలోచన కూడా చేయం. దానికోసమే బైండ్ ఓవర్. బైండ్ ఓవర్ అంటే ఏంటంటే పోలీస్కి మీరు ఇచ్చేటువంటి మాట.
సార్, నేను ఏ తప్పు చేయను అని. అప్పుడు ఏంది, మీ యొక్క పనిలో మీరు నిమగ్నమైనారు అనుకోండి, కొన్ని పెద్ద పెద్ద ఉపద్రవాలు మీకు దరిచేరకుండా ఉంటాయి. కొన్ని కొన్ని సంఘటనలు మీరు ఖచ్చితంగా మనం ఎంక్వైరీలో చేస్తే, ఖచ్చితమైన ఎంక్వైరీ చేస్తే మీరు ఎక్కడో ఉండి మీరు ఇక్కడ ఉన్నట్టు ఆపాదించబడడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ బైండ్ ఓవర్ని ఎప్పుడు కూడా కేసు మాదిరిగా మీరు చూడకండి. ఒకవేళ బైండ్ ఓవర్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ బైండ్ ఓవర్ కండిషన్స్ని మీరు వయలేట్ చేస్తే తదుపరి మీరు ఇచ్చే జమానత్ ఏదైతే పూచికత్తు ఉంటుందో అంత మొత్తం మీరు సీజ్ చేయడం జరుగుతుంది. మరి అది అవసరమా మనకు? లక్షో 2 లక్షలు మిర్యాల విలేజ్లో, ఇంకా కొన్ని విలేజులలో, కలకోవా విలేజ్లో, నరసింహులగూడెం విలేజుల్లో, నరసింహపురం విలేజుల్లో, రఘునాథపాలెం విలేజుల్లో దాదాపు లక్షలు లక్షలు మనం డిపాజిట్ మనం కోర్టులో జమ చేయడం జరిగింది. ఎందుకు? వాళ్ళు బైండ్ ఓవర్ ఇచ్చిండ్రు, మళ్ళీ పోయి కొట్లాట.